హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నా పేరు జగన్. నేను శ్రీ భ్రమర టౌన్షిప్ కంపెనీలో మార్కెటింగ్ మేనేజర్ కింద చేస్తున్నానండి. మా వే కంపెనీ కొత్త వెంచర్ అనేది ఇవ్వడం జరుగుతుందండి నెక్స్ట్ వీక్. ఇది మన బందర్ రోడ్ మెయిన్ రోడ్ అండి. ఇది విజయవాడ బందర్ వెళ్ళే మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో మా ప్రాజెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇది బ్లూమింగ్ డైల్ ఇంటర్నేషనల్ స్కూల్కి వెళ్ళే రోడ్ సార్. ఇది ఈ రోడ్లోనే ఈ స్కూల్ కూడా ఉందండి. మీకు కనిపిస్తున్నది ఆ బ్లూమింగ్ డైల్ ఇంటర్నేషనల్ స్కూల్ అండి. ఇది ఇది విజయవాడలోనే one of the famous school అండి. ఇది ఇంటర్నేషనల్ స్కూల్ అండి. ఈ స్కూల్కి అతి దగ్గరలోనే మా వెంచర్ అనేది ఇవ్వడం జరిగిందండి. చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఫిఫ్టీ మీటర్స్లోనే మా ప్రాజెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. చూడండి సార్, ఇది స్కూల్. ఇది మా కంపెనీ డెవలప్ చేసే వెంచర్స్ అన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఆల్రెడీ మాది ఎగ్జిస్టింగ్ వెంచర్స్ ఈ రోడ్లో ఉన్నాయండి. Legal city and bankers colony. ఇవి చాలా హై డిమాండెడ్ ఏరియా అండి. ఇక్కడ ఈ మేము ఇచ్చిన ప్రతి వెంచర్లో ప్లాట్స్ అనేవి చాలా ఫాస్ట్గా బుక్ అయిపోయినాయండి. చూస్తుందండి, ఇది మా వెంచర్కి వెళ్ళే రోడ్ అండి. ఇది ఈ రోడ్డుకి రైట్ సైడ్లో నైన్ ఎకర్స్ గేటెడ్ కమ్యూనిటీ అనేది ఇవ్వడం జరుగుతుందండి నెక్స్ట్ వీక్. ఆల్రెడీ వర్క్స్ అనేవి మేము స్టార్ట్ చేసాము. ఇందులో ప్రీ బుకింగ్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి సార్. తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ అనేది మేము ఇస్తాము. అండ్ మీకు సైట్ విజిట్ కూడా మీకు అరేంజ్ చేస్తాం. మీకు ఏ టైంలో మీకు ఫ్రీగా ఉంటే ఆ టైంలో మా కంపెనీ మీకు కార్ ప్రొవైడ్ చేస్తుందండి. అండ్ మేము కూడా వస్తాము, మీకు తీసుకెళ్ళి డీటెయిల్గా ప్రాజెక్ట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి సార్. నా పేరు Jagan, marketing manager, Sri Bhramara township. చాలా దగ్గరగా ఉంటుందండి మెయిన్ రోడ్డుకి. ఇది ఇంత దగ్గరలో ఏ వెంచర్ అనేది లేదండి ఈ ప్రజెంట్ ఇప్పుడున్న వాటిల్లో. అన్ని ఫార్టీ ఫీట్ రో రోడ్స్ వస్తాయండి. మా ఆపోజిటే అలివేలు మంగ గార్డెన్స్ అంటారండి. ఇది ఇది చాలా ఎప్పటి నుంచో ఉన్న గేటెడ్ కమ్యూనిటీ అన్ని ఇందులో హౌసెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దీనికంటే ముందే ఉంటుందండి. మీకు రివర్స్ మళ్ళీ నేను వీడియో చూపించడం జరుగుతుంది చూడండి. లెఫ్ట్ సైడ్ దీనికన్నా ముందే ఉందండి మా ప్రాజెక్ట్. చూడండి సార్, ఆల్రెడీ వర్క్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి. శ్రీ భ్రమర అంటే క్వాలిటీ ఆఫ్ వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అండి. చాలా కస్టమర్స్ మా దగ్గర తీసుకున్న వాళ్ళు అప్రిషియేషన్ అండ్ సాటిస్ఫైడ్గా ఉంటారు. చూడండి సార్, మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం sir. Thank you and like and subscribe.